హాయ్ అండి, నమస్తే. ఈ టిప్స్తో మనము పనులను ఆదా చేసుకోవడమే కాకుండా డబ్బులను కూడా ఆదా చేసుకోవచ్చు. అయిపోయిన కోల్గేట్ పేస్ట్ ఉంది కదండి, దాన్ని వేస్ట్ అని పడేస్తాం, కానీ దీన్ని మన ఇంట్లో చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కోల్గేట్ పేస్ట్ను సీజర్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో కొన్ని వాటర్ని తీసుకున్నాక ఈ కట్ చేసుకున్న కోల్గేట్ పేస్ట్లో ఉన్న పేస్ట్నంతా కూడా ఈ వాటర్లో కలిసేటట్టు కలుపుకోవాలి. దీంట్లో ఇంకా ఏ లిక్విడ్ని కలపాల్సిన అవసరం లేదండి. ఒక పొడి క్లాత్ని తీసుకొని ఈ కోల్గేట్ పేస్ట్ వాటర్ని ఈ క్లాత్కు ఇలా కొద్దిగా తడిసిన తర్వాత మనము మన ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్ డోర్ ఉంటుంది కదండి, స్విచ్ ఆఫ్ చేసి ఈ ఫ్రిడ్జ్ డోర్నంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా కోల్గేట్ పేస్ట్తో మనము ఫ్రిడ్జ్ డోర్ని క్లీన్ చేసుకున్నామనుకోండి, మంచి షైనింగ్లోకి రావటమే కాకుండా దుమ్ము ధూళి ఎలాంటి జిడ్డు మరకలు కూడా అస్సలకే కనిపించవు. చాలా నీట్గా మళ్ళీ కొత్త దానిలా కనిపిస్తుంది. ఇదే కోల్గేట్ పేస్ట్ వాటర్ని కొద్దిగా ఈ క్లాత్ పైన వేసుకొని మన ఇంట్లో ఉండే ఇలా కూర్చునే స్టూల్స్ కానీ బట్టలు వాష్ చేసే చిన్న చిన్న స్టూల్స్ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా మనము ఎలాంటి లిక్విడ్ని సర్ఫ్ను యూజ్ చేయకుండానే ఇలా కోల్గేట్ పేస్ట్తో ఉండే వాటర్తో మాత్రమే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా క్లీన్గా కనబడుతుందో. తర్వాత మనము ఇదే పేస్ట్ వాటర్తో వాష్రూమ్ డోర్స్ ఉంటాయి కదండి, ఇలా సోప్ మరకలు వాటర్ మరకలు పడి జిడ్డుగా తయారైపోయింది. ఈ కోల్గేట్ వాటర్తో మనము ఇలా క్లాత్తో వాటర్నంతా కూడా వేసి క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎలాంటి మరకలు కూడా కనిపించవు. ఈ డోర్ని ఇంతకుముందు క్లీన్ చేయనప్పుడు ఎలా ఉందో చూసారు కదండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత డోర్ కూడా చాలా నీట్గా ఎలాంటి పెయింట్ మరకలు పోకుండా ఉంటుంది. వాటర్ can ఉంది కదండి, ఇక్కడ నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. లోపట అంతా కూడా పాకురు పాకురుగా మరకలు అనేవి ఇలా ఎక్కువగా ఉన్నాయి. ఇంతకు ముందు మిగిలిన కోల్గేట్ వాటర్ ఉన్నాయి కదండి, దాన్ని కూడా మనము ఈ వాటర్ క్యాన్లో కొన్ని వేసిన తర్వాత రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, దాన్ని మాత్రమే వేయండి. సన్నుప్పు అస్సలకే వేయకూడదండి. రాళ్ళ ఉప్పు వల్లనే ఇవి చిన్న చిన్న రాళ్ళ టైప్ ఉంటుంది కాబట్టి క్లీన్ చేయటంలో చాలా బాగా పనిచేస్తుంది. అలాగే కొన్ని వాటర్ని వేసిన తర్వాత క్యాప్ను పెట్టేసి 2-3 సార్లు బాగా షేక్ చేయాలి. ఇప్పుడు పూర్తిగా మరకలు అనేవి పోలేవు కాబట్టి మరొకసారి ఫ్రెష్ వాటర్తో రాళ్ళ ఉప్పును వేసి షేక్ చేయండి. చూసారు కదండి, ఇలా 2-3 టైమ్స్ చేయటం వలన ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోతాయి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇలా ఇంట్లో ఉండే వస్తువులన్నింటినీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ కోల్గేట్ వాటర్ అనేవి ఇంకా కొన్ని మాత్రమే మిగిలాయండి. వాటిని అన్నిటిని కూడా ఇలా కిచెన్ సింకులో వేసేసి స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా కిచెన్ సింకును మొత్తం క్లీన్ చేసుకున్నాక వాటర్తో క్లీన్ చేసామనుకోండి, ఎలాంటి మరకలు కానీ కనిపించవు. అంతేకాకుండా ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా అది పూర్తిగా తొలగిపోతుంది. ఇలా స్టీల్ వాటిని మనము కోల్గేట్ పేస్ట్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, చాలా నీట్గా క్లీన్గా కనబడతాయి. బిర్యానీ బాక్స్ పైన మూత ఉంటుంది కదండి, దాంతోనే మనము మాప్ స్టిక్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనము ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇలా వందలలో ఉన్న మాప్ స్టిక్ని కూడా మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోండి. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఏదైనా మేకును తీసుకొని కొద్దిగా వేడి చేసి ఇలా క్యాప్ మొత్తానికి కూడా చిన్న చిన్న హోల్స్ అనేవి చేసుకోవాలి. మన ఇంట్లో ఇలా చినిగిపోయిన టీషర్ట్స్ ఎన్నో ఉంటాయి కదండి, దాంట్లో నుంచి నేను ఒక 2 టీషర్ట్స్ని మాత్రం తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా హ్యాండ్స్ని అలాగే నెక్ దగ్గర క్లాత్ అనేది ఇలా మందంగా ఉంటుంది కదండి, దాన్ని మాత్రమే కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా నెక్కి రెండు వైపులా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాక సైడ్లో ఇలాంటి స్టిచ్చింగ్స్ ఉంటుంది కదండి, దాన్ని కూడా కొద్దిగా కట్ చేసి ఇలా చేత్తో గట్టిగా అనేసామనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా రెండు వైపులా కూడా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టీ షర్ట్ ఇలా రెండు విడిభాగాలుగా వస్తుంది కదండి, మనము సీజర్తో ఇలా కింది నుంచి పై వరకు కూడా సమానంగా అన్నిటినీ కూడా కొద్ది కొద్ది గ్యాప్ ఇచ్చుకుంటూ కట్ చేసుకోవాలి. చూడండి, టీ షర్ట్స్ని రెండు భాగాలుగా చేసుకున్న వాటిని అన్నిటినీ కూడా ఇలా అన్నిటినీ కట్ చేసుకున్నాక మనము కొద్దిగా చేత్తో ఇలా ఎలాస్టిక్ మాదిరిగా గట్టిగా అన్నామనుకోండి, ఇలా నీట్గా వస్తాయి. ఇలా అన్నిటినీ కూడా ఒకేసారి ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాంటి ఎలాస్టిక్ టీ షర్ట్స్ అయితేనే చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు నేను ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా క్యాప్ హోల్స్ చేశాం కదండి, ఈ హోల్స్లో నుంచి ఈ క్లాత్ని ఇలా తీసి కింది వైపునకు మనము రెండు ముళ్ళు వేసుకున్నామనుకోండి, ఆ ముడి అనేది ఊడిపోకుండా ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. ఇలా గట్టిగా రెండు ముళ్ళు వేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇలాగే చేయాలండి. అయితే ఒక్క టీషర్ట్ అనేది సరిపోదండి, ఎందుకంటే మాప్ అనేది చాలా మందంగా కాకుండా పల్చగా వస్తుంది. ఇలా రెండు టీషర్ట్లతో చేసామనుకోండి, మాప్ అనేది ఇలా మందంగా ఉండటం వలన ఏది క్లీన్ చేసినా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. అయితే మనము మధ్యలో కూడా హోల్స్ పెట్టేసాం కదండి, దాంట్లో కూడా నేను ఇలా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. రెండు హోల్స్లో నుంచి క్లాత్ని తీసి కింది భాగాన కూడా ఇలా రెండు ముళ్ళు వేసుకోవాలి. ఇలా మధ్యలో ఉన్న వాటిని అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన మాప్ అనేది చాలా నీట్గా కింది వైపున ముడులు మాత్రమే వస్తాయి. చూసారు కదండి, మాప్ అనేది రెడీ అయిపోయింది. ఇలా మనం ఒక ప్లాస్టిక్ మూత సహాయంతో వందల రూపాయలు ఖర్చు ఉండే మాప్ స్టిక్ని తయారు చేసుకోవచ్చు. మధ్యలో మాత్రం నేను మర్చిపోయానండి, కొద్దిగా పెద్ద హోల్ అనేది చేసుకోవటం వలన ఈ వాటర్ బాటిల్ యొక్క పైన క్యాప్ ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసి ఈ మధ్యలో ఫిక్స్ చేసుకోవాలి. సీజర్తో కట్ చేసినా పర్వాలేదు, లేదంటే ఏదైనా మేకును తీసుకొని మధ్యలో కొద్దిగా హోల్ అనేది చేసుకోవాలి. క్యాప్ మధ్యలో ఇలా హోల్ చేసుకున్నాక కట్ చేసుకున్న వాటర్ బాటిల్ క్యాప్ ఉంది కదండి, ఇలా కట్ చేసి మధ్యలో పెట్టేసిన తర్వాత వెనుక సైడు ఈ క్యాప్ను కూడా పెట్టేసేయండి. ఇలా పెట్టేయడం వలన అది ఊడిపోకుండా ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. చూసారు కదండి, ఇలా నీట్గా పెట్టిన తర్వాత మన ఇంట్లో విరిగిపోయిన మాప్ స్టిక్ కర్ర కానీ లేదా స్వైపర్ స్టిక్ ఎలాంటివి ఉన్నా సరేనండి, దాన్ని ఇలా క్యాప్లో పెట్టేసేయండి. స్టీల్ది అయితే లూజ్గా ఉంటే కొద్దిగా వేడి చేసామనుకోండి ఈ క్యాప్లో కరెక్ట్గా పడుతుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ మాప్తో ఫ్లోర్ని నీట్గా క్లీన్గా చేసుకోవచ్చు. ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోతాయండి. మనము డబ్బులు పెట్టి కొన్న మాప్ అనేది మందంగా ఉండటం వలన ఇలా క్లీన్ చేసిన తర్వాత ఆరబెట్టుకోవడం కూడా చాలా టైం తీసుకుంటుందండి. ఇలా మనము టీషర్ట్తో తయారు చేసుకున్నాం కాబట్టి వాటర్తో క్లీన్ చేసి ఆరబెట్టుకున్నాం అనుకోండి, చాలా త్వరగా ఆరిపోతాయి. మీరు కూడా ఈ మాప్ స్టిక్ని ఇంకా మందంగా తయారు చేసుకోవాలంటే ఇలాంటి సన్న సన్న క్లాతులను మీరు రెండు రెండు వేసి కూడా ఇలా ముడి వేసుకోవచ్చు. అప్పుడు ఈ మాప్ స్టిక్ కూడా చాలా మందంగా తయారవుతుంది. చూసారు కదండి, ఇలా డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉండే వాటితోటే మనము మాప్ స్టిక్ని తయారు చేసుకోవచ్చు. దీనికోసం మనము ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఇలా పాడైపోయిన ఒక టీ షర్ట్లను తీసుకున్నామనుకోండి, ఈజీగా తయారు చేసుకోండి. రోజు రైస్ని 2-3 సార్లు వాటర్ వేసి కడుగుతాం కదండి. మొదట కడిగిన వాటర్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అయిపోయిన కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, దాంట్లో ఎంతో కొద్దిగా పేస్ట్ అనేది మిగిలిపోతుంది. దాన్ని పడేయకుండా సీజర్తో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వీటన్నిటిని కూడా రైస్ కడిగిన వాటర్ ఉంది కదండి, దాంట్లో కలిపేసి దాంట్లో ఉన్న పేస్ట్ అంతా కూడా దాంట్లోకి వెళ్ళే విధంగా కలిపేసేయండి. 2-3 మినిట్స్ తర్వాత కట్ చేసిన కోల్గేట్ పేస్ట్ ఉంది కదండి, ఈ రైస్ వాటర్లో నుంచి వాటిని తీసేయండి. ఇప్పుడు ఈ రైస్ వాటర్ని మనము స్టవ్ ఆన్ చేసేసి కొద్దిసేపు మరగనిచ్చిన తర్వాత మన ఇంట్లో ఉండే కిచెన్ క్లాత్లు కానీ కబోర్డ్స్ తుడిచే క్లాతులు ఉంటాయి కదండి, వాటన్నిటినీ కూడా ఇలా మరుగుతున్న వాటర్లో వేసేయండి. మనం వేసిన క్లాతులన్నీ కూడా ఈ వాటర్లో ఇలా మునిగిన తర్వాత ఈ వాటర్ అనేది బాగా మరిగినప్పుడే స్టవ్ని కూడా ఆఫ్ చేసుకోవాలి. ఈ మసిగుడ్డలను మనము చేత్తో వాష్ చేయాల్సిన పని లేదండి. చూసారు కదండి, ఎంత నీట్గా ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటాయి. ఇవి ఫ్రూట్స్ పైన నెట్ బ్యాగ్గా వస్తాయి కదండి, వేస్ట్ అని పడేస్తాం కానీ వీటిని కూడా మనము చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. స్టవ్ పైన వేడి చేస్తున్నప్పుడు చేతికి వేడి తాకకుండా ఉండటానికి ఇలా గ్లౌజ్ మాదిరిగా వేసుకొని కూడా తీసుకోవచ్చు. లేదంటే పిల్లలకి గ్లాస్లో హాట్ వాటర్ కానీ పాలు కానీ టీ కానీ ఇచ్చినప్పుడు గ్లాస్ పట్టుకోవడానికి వేడిగా ఉన్నప్పుడు ఈ నెట్ బ్యాగ్ని వేసేసి చేతికి ఇచ్చామనుకోండి, పిల్లలకి వేడి తాకకుండా ఈజీగా పట్టుకొని తాగగలుగుతారు. సోప్ని మనము ఇలా సోప్ బాక్స్లో పెట్టేసామనుకోండి, వాటర్ పడి కరిగి సోప్ బాక్స్ అంతా ఇలా నీట్గా కాకుండా దానికి సబ్ అనేది అతుక్కుపోతుంది కదండి. ఈ నెట్ బ్యాగ్ని కూడా ఈ సోప్ పెట్టే ప్లేస్లో పెట్టేసామనుకోండి, వాటర్ని త్వరగా పీల్చేస్తుంది. వాడని బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఇలా మందంగా ఉన్న బ్యాంగిల్స్ కాకుండా సన్నగా ఉన్న బ్యాంగిల్స్ని తీసుకొని పెన్ క్యాప్స్ ఉన్న పెన్స్ ఉంటాయి కదండి, వాటన్నిటినీ కూడా ఇలా బ్యాంగిల్కి పెట్టేసి ఏదైనా మేకుకు పెట్టేసామనుకోండి, ఇలాంటి పెన్స్ కోసం మనము ప్రతిసారి వెతకాల్సిన పని లేదండి. ఏదైనా రాయడానికి ఈజీగా తీసుకోవడానికి వీలవుతుంది. పడుకునే ముందు స్పెట్స్ ఎక్కడంటే అక్కడ పెట్టకుండా ఇలా బ్యాంగిల్కి పెట్టేసేయచ్చు. అరటిపండు తిన్న తర్వాత దాన్ని తొక్కను పడేస్తాం కదండి, దీన్ని కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. సమ్మర్లో వేడిగా ఉండటం వలన మన చేతులు కానీ ఫేస్ కానీ పొడి పొడిగా తయారవుతుందండి. ఇలా పొడిగా తయారు కాకుండా ఉండాలంటే పడేసే తొక్కను మనము ఇలా చేతుకు కానీ ఫేస్కి కానీ అప్లై చేసామనుకోండి, స్కిన్ అనేది మంచి గ్లో రావటమే కాకుండా పొడి బారకుండా కూడా ఉంటాయి. అరటిపండు తొక్కను అప్లై చేసిన దానికి అప్లై చేయని దానికి తేడా చూసారు కదండి. మన ఇంట్లో షటిల్ బ్యాట్స్ యొక్క నెట్ అనేది పూర్తిగా పోయినప్పుడు కొన్ని రబ్బర్ బ్యాండ్లను తీసుకొని ఈ షటిల్ బ్యాట్ యొక్క పైభాగం నుంచే వేసేయండి. మీరు కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ ఎన్ని రబ్బర్ బ్యాండ్లైనా వేసుకోవచ్చు. ఈ షటిల్ బ్యాట్ని ఏదైనా హ్యాంగర్ కానీ ఇలాంటి చిన్న మేకుకు వేసేసామనుకోండి, ఈ రబ్బర్ బ్యాండ్ మధ్యలో టిక్ టాక్ పిన్స్ కానీ కీ చైన్స్ కానీ తాళాలు కానీ మీకు నచ్చినవి ఏవైనా ఈజీగా పెట్టుకోవచ్చండి. మాస్కులు కానీ లేదా పిల్లలకు సంబంధించిన స్కూల్ యూనిఫామ్ యొక్క బెల్టులు ఉంటాయి కదండి, అలాంటివి అయినా ఏవైనా పెట్టుకోవడానికి స్పేస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అన్నీ ఒకే దగ్గర ఉండటం వలన వెతకాల్సిన పని కూడా ఉండదు. సమ్మర్లో నిమ్మకాయల సీజన్ కాబట్టి రేట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మనము కొద్దిగా నిమ్మరసం కావాలన్నప్పుడు పూర్తిగా ఈ నిమ్మకాయని కట్ చేయకుండా ఇలా ఏదైనా మేకుతో చిన్న హోల్ అనేది చేసుకోవాలి. కొంచెం నిమ్మరసం కోసం పూర్తిగా నిమ్మకాయని కట్ చేయకుండా ఇలా చిన్న హోల్ చేసి దాంట్లో మనకి కావలసినంత రసాన్ని తీసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేసామనుకోండి, ఫ్రెష్గా ఉంటుంది, త్వరగా పాడవకుండా కూడా ఉంటాయి. కొబ్బరి నూనె ఎక్కువగా ఉన్నప్పుడు చాలా రోజులు వాడక అలాగే పెట్టేసామనుకోండి, కొద్దిగా స్మెల్ అనేది వస్తుంది కదా. దీంట్లో మందారాకు కరివేపాకు కలిపాను కాబట్టి ఆ కలర్లో ఉందండి. చాలా రోజు కొబ్బరి నూనెను యూజ్ చేయకుండా అలాగే పెట్టేసామనుకోండి, రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ళ ఉప్పును మరీ ఎక్కువగా కాకుండా ఇలా చిన్న పిసర్లుగా చేసి కొబ్బరి నూనెలో వేసేయండి. దీనివల్ల స్మెల్ అనేది అస్సలకే రాదు. మనం వేసింది చాలా తక్కువ పరిమాణం కాబట్టి జుట్టు రాలే అవకాశం కూడా ఉండదు. చిన్న కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదండి, దాన్ని తీసుకున్నాక ఇలాంటి నాప్కిన్ కానీ లేదా ఏదైనా క్లాత్ పర్వాలేదండి, దాంట్లో పెన్ కానీ పెన్సిల్ కానీ ఇలా కలర్స్ వేసే బ్రష్ ఉంటుంది కదండి, ఏదైనా పర్వాలేదు, దాన్ని పెట్టేసి ఇలా రౌండ్గా తిప్పేసేయండి. ఇప్పుడు దీన్ని వాటర్ బాటిల్ యొక్క లోపల పెట్టేసి చివరి భాగం ఉంటుంది కదండి, ఆ మిగిలిన పోయిన భాగాన్ని ఇలా రౌండ్గా చేసి ఊడిపోకుండా ఉండటానికి ఒక రబ్బర్ బ్యాండ్ని వేసేయండి. దీనికోసం ఇంత కష్టపడాలా అనుకుంటున్నారా? అవునండి, స్విచ్ బోర్డ్స్ని క్లీన్ చేసేటప్పుడు తడి చేతులతో క్లీన్ చేసామనుకోండి షాక్ తగులుతుంది కదా. ఇలా ప్లాస్టిక్ బాటిల్తో మనము తడితో క్లీన్ చేసినా కూడా షాక్ కుట్టకుండా ఉంటుంది. స్విచ్ బోర్డ్కి గట్టిగా అతుక్కున్న మరకలైతే పొడి క్లాత్తో క్లీన్ చేయలేమండి. ఇలా సోప్ని కానీ ఏదైనా లిక్విడ్ని వేసేసి అప్పుడు మనము ఈ బాటిల్ సహాయంతో స్విచ్ బోర్డ్స్ని అన్నిటినీ కూడా క్లీన్ చేసినా కూడా మనకి షాక్ అనేది అస్సలకే తగలదండి. అప్పుడు ఎన్ని స్విచ్ బోర్డ్స్ అయినా ఇలా ప్లాస్టిక్ బాటిల్తో నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, స్విచ్ బోర్డ్స్ అనేవి ఎంత నీట్గా క్లీన్గా కొత్త దానిలా కనబడుతున్నాయి. తర్వాత ఈ క్లాత్ని మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ప్రెషర్ కుక్కర్ వాడే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనము దీంట్లో రైస్ వండుకున్నా కానీ లేదా పప్పు ఉడికించుకునేటప్పుడు విజిల్ పైనుంచి వాటర్ కానీ దాంట్లో ఉండే పప్పు అనేది బయటికి వచ్చేస్తుందండి. అప్పుడు స్టవ్ పైన పడి దాన్ని క్లీన్ చేసుకోవాలి, ప్రెషర్ కుక్కర్ని రుద్ది రుద్ది కడగాల్సిన పని కూడా ఉంటుంది కదా. దీనికోసం మనం ముందుగానే దీంట్లో రైస్ వండుకున్నా కానీ పప్పు ఉడికించుకునే ముందు వంట నూనెను ఇలాంటి బ్రష్కి కొద్దిగా అప్లై చేసి ప్రెషర్ కుక్కర్ యొక్క అడుగు భాగాన ప్రెషర్ కుక్కర్ యొక్క మూతకు ఇలా అప్లై చేసామనుకోండి, విజిల్ ఎన్ని వచ్చినా కానీ దాంట్లో ఉండే వాటర్ అనేవి బయటికి రాకుండా ఉంటాయి. అంతేకాదండి, అన్నం కూడా పొడి పొడిగా వస్తుంది. ఒకవేళ పప్పుకు వేసామనుకోండి, పప్పు అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది. కంచంలో ఉన్న వేస్టేజ్ అంతా కూడా ఇలా సింక్లో వేసామనుకోండి, వాటర్ బ్లాకేజ్ అవుతుంది కదా. మనము ముందుగానే ఇలా ప్లేట్లో ఉన్న వాటిని అన్నిటిని కూడా డైరెక్ట్గా సింక్లో వేయకుండా బిర్యానీ బాక్సులు ఉంటాయి కదండి, దాన్ని ఒకటి ఇలా కిచెన్ సింక్ కాడ పెట్టేసామనుకోండి, కంచంలో ఉన్న వేస్టేజ్ని అంతా కూడా ఇలా బిర్యానీ బాక్స్లో వేసేసి ఆ తర్వాత కిచెన్ సింక్లో వేసామనుకోండి, సింక్ కూడా నీట్గా ఉంటుంది. ఈ బిర్యానీ బాక్స్ కింది భాగాన చిన్న చిన్న హోల్స్ చేసామనుకోండి, వాటర్ కూడా దాంట్లో నుంచి వెళ్ళిపోతుంది. బాటిల్స్ ఉంటాయి కదండి, పైనది కట్ చేసుకున్నాక ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మనము సీజర్తో సన్నగా అన్నీ ఒకేలా ఉండే విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, బాటిల్ మొత్తం ఇలా కట్ చేసుకున్నాక మనము మాప్ స్టిక్ని కానీ లేదా స్వైపర్ స్టిక్ ఉంటుంది కదండి, ఏదైనా స్టిక్ని తీసుకొని ఇలా వాటర్ బాటిల్ యొక్క పై భాగంలో గట్టిగా తిప్పేసుకోండి.
ఇప్పుడు మనం దీన్ని మన ఇంట్లో ఉండే బూజును దులుపుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. బూజు కర్రను కొనాలన్నా 100 పైగానే ఉంటుంది కాబట్టి అలా డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇలా వేస్ట్గా ఉన్న వాటర్ బాటిల్ సహాయంతో మనము తయారు చేసుకోవచ్చు. బట్టల క్లిప్ని ఒకటి తీసుకొని కిచెన్లో ఉండే టైల్స్కి కానీ లేదా ఏదైనా డోర్కి కానీ కబోర్డ్కి మనకి వీలున్న ప్లేస్లో ఇలా డబుల్ గమ్ టేప్ని పెట్టేసి దానిపైన క్లిప్ను పెట్టేసుకోండి. ఈ క్లిప్కి మనము ఏదైనా టవల్ని కానీ నాప్కిన్ని కానీ పెట్టేసుకోవాలి. వంట పూర్తి కాగానే లేదా మనము గిన్నెలు క్లీన్ చేసిన వెంటనే ఇలా హ్యాండ్స్ని తుడుచుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక కీర దోసకాయని తీసుకొని ఇలా నైఫ్తో రౌండ్గా కట్ చేసుకోవాలి. ఎక్కడైతే ఎక్కువగా చీమలు తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో మనము ఈ కీర దోసకాయను పెట్టేసామనుకోండి, చీమల బెడద అనేది తగ్గిపోతుంది. టమాటాను మనము ఇలా హాఫ్గా కట్ చేసుకొని దీనిని స్విచ్ బోర్డ్స్ కాడ ఇలా డస్ట్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా టమాటాతో అప్లై చేసామనుకోండి, దానికి ఉన్న డస్ట్ అనేది ఇలా పూర్తిగా వచ్చేస్తుంది. టమాటా రసంతో మనము ఇలా స్విచ్ బోర్డ్స్ని క్లీన్ చేసుకున్నామనుకోండి, మళ్ళీ ఎప్పటి మాదిరిగా నీట్గా కనబడతాయి. ఆ తర్వాత ఇలా టిష్యూ పేపర్తో కానీ పొడి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. పవర్ అనేది ఆఫ్లో ఉన్నప్పుడు కానీ స్విచ్ బోర్డ్స్ని పూర్తిగా ఆఫ్ చేసి ఇలా చేయండి. ల్యాప్టాప్స్ని మనము ఎక్కువగా యూస్ చేసినప్పుడు ఈ కీబోర్డ్లో కనబడని డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. వైట్ ప్లాస్టర్ని తీసుకొని ఈ కీబోర్డ్స్ పైన ఇలా ప్లాస్టర్ని వేసి మనము హ్యాండ్స్తో గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, లోపల ఉన్న డస్ట్ అనేది పూర్తిగా వచ్చేస్తుంది. ల్యాప్టాప్స్ని క్లీన్ చేయడానికి ఎలాంటి లిక్విడ్లను యూస్ చేయకూడదండి. ఇలా మనము వైట్ ప్లాస్టర్ని రౌండ్స్గా చేసి ఇలా ప్లాస్టర్తో క్లీన్ చేసుకున్నా కూడా దాంట్లో ఉండే డస్ట్ అనేది పూర్తిగా వచ్చేస్తుంది. సాక్సులు అనేవి ఇలా ఎక్కువగా ఉన్నప్పుడు వాషింగ్ మిషన్లో వేసామనుకోండి, వాటిని వెతకాల్సిన పని కూడా ఉంటుంది. మనము ఆరేసేటప్పుడు కూడా ఎక్కడనో పడే అవకాశాలు కూడా ఉంటాయి కదా. ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు వస్తుంది కదండి, ఈ నెట్లో మనము ఈ సాక్సులన్నింటినీ కూడా ముడివేసి అప్పుడు వాషింగ్ మిషన్లో వేసామనుకోండి, అన్ని సాక్సులు కూడా ఒకే దగ్గర ఉంటాయి. మనము ఆరేసేటప్పుడు కూడా దీంట్లో నుంచి తీసుకొని అన్నీ ఒకే దగ్గర ఆరేసామనుకోండి, వెతకాల్సిన పని అనేది అస్సలకే ఉండదు. స్టీల్ బాక్స్లో సరుకులు ఉన్నా కూడా మనము ప్రతిసారి యూస్ చేస్తున్నప్పుడు వాటి క్యాప్స్ అనేవి జిడ్డు పడిపోతాయండి. సరుకులు ఉన్నా కూడా క్లీన్ చేసుకోవాలి, నీట్గా కనబడాలి అంటే కొద్దిగా విమ్ లిక్విడ్ని ఈ స్టీల్ బాక్స్ల పైన వేసి మనము పొడి క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ క్లీన్ చేసుకున్నామనుకోండి, ఈ స్టీల్ బాక్సులు అనేవి మళ్ళీ ఎప్పటి మాదిరిగా నీట్గా కనబడతాయి. విమ్ లిక్విడ్కి బదులుగా మీరు ఏదైనా షాంపూని తీసుకున్నా కూడా ఈ స్టీల్ బాక్సులు అనేవి నీట్గా కనబడతాయి.
కిచెన్లో ఉండే సింకు అనేది ఇలా మరకలు మరకలుగా ఉన్నప్పుడు మనము వాడేసిన నిమ్మ తొక్క ఉంటుంది కదండి, అలాగే మనము టీ పొడిని కూడా వేస్ట్గా పారేయకుండా ఇలా నిమ్మ తొక్కలో టీ పొడిని వేసి కొద్దిగా విమ్ లిక్విడ్ని వేసుకోండి. అప్పుడు మనము ఈ సింక్ని క్లీన్ చేసామనుకోండి, టీ పొడి అనేది చాలా క్లీనింగ్ ప్రాసెస్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. టీ పొడిని కిచెన్లో ఉండే సింకునే కాకుండా మనము డోర్స్ని క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా టీ పొడితో బాగా రుద్దేసిన తర్వాత వాటర్తో క్లీన్ చేసుకొని చూడండి, సింకులో ఎలాంటి మరకలు కనబడకుండా నీట్గా కనబడుతుంది. సర్ఫ్తో కానీ సోప్స్తో క్లీన్ చేసామనుకోండి, సింక్ అనేది తెల్లగా మరకలు మరకలుగా కనబడుతుంది కదండి. అలాంటి మరకలు కనబడకుండా ఉండాలన్నా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. కొబ్బరి నూనె డబ్బాను మనము అలాగే పెట్టేసామనుకోండి, దానికి ఉండే జిడ్డు అనేది కబోర్డ్కి కానీ కింద ఫ్లోర్కి కానీ అలాగే పట్టేస్తుంది. వేస్ట్గా ఉన్న ఒక సాక్స్ని తీసుకొని ఇలా కొబ్బరి నూనె డబ్బాకు పెట్టేసి మనము ప్రతిరోజు ఇలా యూజ్ చేసామనుకోండి, ఆయిల్ అనేది ఈ సాక్స్కే ఉంటుంది కాబట్టి తర్వాత సాక్స్ను మనము వాష్ చేసుకుంటే సరిపోతుంది. అంతే కదండి, జారిపోకుండా కూడా ఈ ఆయిల్ డబ్బా అలాగే ఉంటుంది కాబట్టి ఇలా వేస్ట్ కాకుండా మనము యూజ్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు నెలల పాటు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా నిమ్మకాయని హాఫ్గా కట్ చేసి ఆ రసాన్ని ఇలా లోపట కానీ పైన కానీ బాగా అప్లై చేసామనుకోండి, ఈ కొబ్బరి అనేది చాలా రోజుల పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. కలర్ మారకుండా ఇలా తెల్లగా ఉంటుంది. ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.